చివరికి ఏం చేశారంటే మొర్దెకైని రాజు ఆశీర్వదించాడు. హామాను ఇల్లు మొర్దెకైకి ఇచ్చాడు. హామాను ఉద్యోగం మొర్దెకైకి వచ్చింది. హామాను ప్రధానమంత్రికి ఉన్నాడు కదా, ఆ ప్రధానమంత్రి పోస్టు మొర్దెకైకి వచ్చింది. మొర్దెకై ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు. ఎస్తేరు మహారాణి అయ్యింది. యూదులకి విజయం వచ్చింది. అంతా హ్యాపీగా ఉన్నప్పుడు బాయ్ అందరిని పిలుచుకొని ఒక మాట చెప్పుకుంటున్నారు. ఈ మాట కూడా మీకు అందరికీ చెబుతున్నా, జాగ్రత్తగా వినండి. ఇది మనకు కూడా పాఠమే, మనం కూడా ఈ పని చేయాలి. అదేంటంటే ఏం చెప్పారంటే, ఇదిగో మేము ఒక పుస్తకం పెడుతున్నాం, ఈ పుస్తకంలో రాస్తున్నాం ఫలానా రోజున డిసెంబర్ 13వ తారీఖు యూదులను చంపటానికి హామాను అనేవాడు ఏర్పాటు చేశాడు. అయితే దేవుడు కృప చూపించి మా ప్రార్థనలు విని యూదులందరికీ విజయం ఇచ్చాడు, ఇదిగో రాస్తున్నాం అని గ్రంథంలో రాసి పెట్టేశారు ఎస్తేరు మొర్దెకై. ఎందుకంటే మీరు ఎప్పుడు చూసుకున్న సంవత్సరం సంవత్సరం డిసెంబర్ 13, 14, 15 పండగలు చేసుకోవాలి. మీరు పూరీము పండగ అనేది చేసుకోలేక బ్రతికి ఉన్నంత కాలం, యూదులున్నంత కాలం ఎప్పటికీ చేసుకుంటున్నారు. వాళ్ళు పండగ చేసుకునేటప్పుడు ఈ ఎస్తేరు గ్రంథం చదువుతారంట. తెలుగులో కాదులే, వాళ్ళకి హెబ్రీ భాషలో ఉంటుంది బైబిలు, మనకు తెలుగులో అనువదించారు. హెబ్రీ భాషలో ఉన్నటువంటి బైబిల్లో ఎస్తేరు గ్రంథాన్ని ఈ పూరీము పండగ రోజు ప్రతి యూదుడు చదువుతాడు, గుర్తు చేసుకుంటారన్నమాట. ఆ రోజున దేవుడుగా నా కార్యం చేయకపోతే కొన్ని వేల సంవత్సరాలు అయినా కూడా ఇప్పుడు కూడా గుర్తు చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఆ రోజున కానీ దేవుడు ఆ కార్యం చేయకపోతే అసలు యూదా జాతి అనేది ఉండేది కాదు కదా, మేము ఉండేవాళ్ళం కాదు కదా, దేవుడు మాకు సహాయం చేశాడు కదా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఈ ఎస్తేరు గ్రంథం చదువుతారన్నమాట. దేవునికి స్తోత్రం. చదివి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కాబట్టి మనం కూడా గుర్తుపెట్టుకోవాలి దేవుడు చేసిన కార్యాలు. వీలైతే ఒక గ్రంథంలో రాసి పెట్టుకోండి, పుస్తకంలో రాసి పెట్టుకోండి, గుర్తుంటాయి. ఆ జార్జ్ ముల్లర్ అనేవాడు, ఆ మిషనరీ, ఆ దైవజనుడు 40,000 ప్రార్థనలకు దగ్గర దగ్గరగా రాసి పెట్టుకున్నాడంట డైరీలో గుర్తుగా. రాసి పెట్టుకోవటం మంచిది, మీరు కూడా రాసి పెట్టుకోండి. పోయిన వారంలో ఆఫీస్ రూమ్లో కూర్చొని ఊరక పిచ్చాబెట్టి చూస్తాను, నా డైరీలు కనపడ్డ ఇటు పక్కన. అరే డైరీలు చాలా రోజులైంది రాసి, ఎప్పుడో సేవలోకి వచ్చినప్పుడు రాశానని చెప్పి ఒక డైరీ తీసి అందులో తీసి ఊరక అట్లా చూస్తుంటే ఎన్ని విషయాలు రాసుకున్నాను, ఊరి ఇన్ని ఇన్ని రాశాను ఏందబ్బా అనిపించింది. అలా తీస్తా తీస్తా ఉంటే ఒకరోజు జరిగిన కార్యం కనపడింది నాకు, దేవుడు చేసినటువంటి కార్యం. ఆ టైంలో పాత మందిరం ఉండేది, మనకి యాంప్లిఫైర్లు ఈ సౌండ్ సిస్టాలు ఏమి లేవు, పిల్లలు చిన్నవాళ్ళు అన్నమాట. మామూలుగా మైకు కూడా లేదు. ఆ ఉన్న మేము ఐదుగురం ఆరుగురం ఇలాగే చెప్పుకునే వాళ్ళం, మామూలుగా మైక్ లేకుండానే వాక్యం చెప్పేవాడిని. ఆ సమయంలో మొత్తానికి మా అమ్మని గోజాడి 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 డబ్బులు అడిగితే 80 యాంప్లిఫైర్ తీసుకుందామని 2500 ఏమో ఇచ్చింది నాకు. ఆమె అన్నీ తిట్టి తిట్టి ఎతికి ఎతికి రూపాయి రూపాయి 2500 ఇచ్చింది. ఆ 2500 తీసుకెళ్ళి దేవి షాపులో 80 యాంప్లిఫైర్ యూనివర్సల్ కొందామని వెళ్ళా. వెళ్తే 2800 ఏమో చెప్పాడు. సార్ నా దగ్గర 2500 ఉండయండి, ఇవ్వండి సార్, అంతకంటే లేవు పాస్టర్ గారిని అంటే అసలు అతను ససేమిరా అంటాడు. అసలు ససేమిరా అంటాడు. ఒకటి వస్తువు లోపల కొంటే బయటికి వెళ్తే నాకు తెలియదు అంటాడు, అది ఏమైనా మీ ఇష్టం అంటాడు. అప్పట్లో గుంటూరు విజయవాడ వెళ్ళి కొనే పరిస్థితి లేదు. ఏదన్నా మనకు కావాలంటే దేవి షాప్కి వెళ్ళి అక్కడ కొనేవాళ్ళం. సరే ఇప్పుడు 80 యాంపిల్ పైర్ అన్నా ఉంటే కొద్దిలో కొద్దిగా పని జరుగుద్ది మందిరంలో, అందుకని యూనివర్సల్ అది ఇప్పటికే ఉందండి. ఆదాం గారి దగ్గర ఎవరి దగ్గర ఉండాలి, ఇప్పుడు వేరే సేవకుడికి ఇచ్చా. సరే సార్ 2500 ఉందంటే అసలు ఏంటంటే 2600కు రూపాయి తక్కువైన ఇవ్వను, వెళ్ళి మళ్ళీ తెచ్చుకోపో అన్నాడు. ఈడ మా అమ్మ మరలా ఇవ్వదని నాకు తెలుసు, ఈమె దగ్గర లేవని. సరే సరే మళ్ళా 100 రూపాయలు కూర్చుకున్నాక చూద్దాంలని తిరిగి వస్తుంటే ఒక ఆయన నాకు ఎదురొచ్చాడు. అండి పాస్టర్ గారు వందనాలండి అన్నాడు. వందనాలంటే సార్ మేము 4 రోజుల క్రితం భోజనాలు పెట్టడానికి వచ్చామండి మీ ఆశ్రమం దగ్గర అన్నాడు. అవునండి, అప్పుడు నేను ఆశ్రమాన్ని నేను చూసుకోవట్లా, మా నాన్న ఉండేవాడు, మా తమ్ముడు చూసుకుంటూ ఉండేవాళ్ళు, నేను అసలు ఆశ్రమం జోలికి వెళ్ళేవాని కాదు. అయితే ఆశ్రమంలో అన్నాలు పెట్టేటప్పుడు ప్రార్థన చేయించుకోవాలనుకుంటే నిన్ను పిలిచారండి, మీరు వచ్చి ప్రార్థన చేశారు, మీకు కానుకిద్దాం అనుకునే లోపే మీరు వెళ్ళిపోయారండి, ప్రార్థన చేసేసి కానుక తీసుకోకుండా ఇదిగోండి అని చెప్పి జేబులో పెట్టాడు ఆయన. పెట్టి ఆయన పాటికి ఆయన ఏదో కొనుక్కొని ఆయన వెళ్ళిపోయాడు. తీసి చూస్తే 100 రూపాయలు ఉంది. దేవునికి స్తోత్రం. ఆ 100 రూపాయలు ఇది ఒక 2500 ఎంత అయింది మొత్తం? 2600 అయింది. నాకు అసలు గుర్తులేదు ఆ విషయం. ఆ యాంపిల్ తీసుకొని వచ్చాను. ఆ డైరీలో రాయబట్టి, ఆ డైరీ తీయబట్టి దేవుడు చేసిన ఆ కార్యం గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు మీకు చెప్పటానికి అది దోహదపడింది. దేవునికి స్తోత్రం. అంటే అందుకే పెద్దలు అంటారు, తెల్ల కాగితం మీద పెట్టినటువంటి నల్ల ఇంకు ఎప్పటికీ వ్యర్థం కాదు నాయన, జాగ్రత్తగా తెల్ల పేపర్ మీద నల్ల ఇంకుతో మంచి రాసుకోండి, చెడు రాయబాకండి, మంచి రాయండి, తప్పకుండా అది రేపు పొద్దున మీకు ఉపయోగపడిద్ది అన్నట్టుగా ఎస్తేరు మొర్దెకై కూడా గ్రంథంలో రాసి పెట్టారు, దేవుడు యూదులకు చేసినటువంటి కార్యము అందరూ గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరం చేయండి అని. కాబట్టి మీకు కూడా వీలైతే ఏమన్నా ఒక పుస్తకం ఉంటే రాసి పెట్టుకోండి, దేవుడు ఇదిగో ఈ కార్యం మా జీవితంలో చేశాడు, ఈ కార్యం చేశాడు అని రాసి పెట్టుకోండి. రేపు పొద్దున ఎప్పుడన్నా మీరు మర్చిపోయినా అది చూస్తే గుర్తొస్తుంది మీకు. దేవునికి స్తోత్రం. ఓహో, ఎన్ని కార్యాలు చేస్తున్నాడు దేవుడు మన విషయంలో, లెక్కలేనన్ని. వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి మనం, దేవునికి thanks చెప్పాల్సిందే. ఎస్తేరు గ్రంథం కృతజ్ఞతాస్తుతులతో ముగిసిందండి. దేవునికి స్తోత్రం. మన జీవితం కూడా కృతజ్ఞతాస్తుతులతో ముగియాల. కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడు చెల్లిస్తామంటే దేవుడు కార్యాలు చేసినప్పుడు. దేవుడు కార్యాలు ఎప్పుడు చేస్తాడంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఆయన వైపుకు మల్లుకున్నప్పుడు. ఇదంతా ఎస్తేరు గ్రంథంలో మనకి ఆ చరిత్ర మనకి మంచి పాఠాలు నేర్పిస్తుంది. దేవునికి స్తోత్రం. మరి చివరి కూడికలో మీరు కూడా ప్రార్థన చేసుకోండి, దేవుని వైపు మళ్ళండి, దేవుడు తప్పకుండా మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు మనల్ని దీవించునుగాక.